అయ్యో మీరెందుకు వచ్చారు ఇక్కడికి?
నేను ఏమని చెప్పినా నీకు? నా ఇంటికి రా అని చెప్పినా రాకుండా ఏం చెప్తున్నావు? మంచిగా వన్నావు.
అత్త దొర, అప్పటి వరకు అత్త అని అనుకున్నా, నాకు సాతనైతలేదు, నీరసంగా ఉన్నది, అందుకే పడుకున్నా.
నీకు నా దగ్గర కన్నా వరకే సాతనైతే లేదు, అదైతే లేదా? నడువు పోదాం దా, లేకపోతే మంచిగా ఉండదు చెప్తున్నా. నిన్ను ఇంకా ఎన్ని రోజులు అడగాలి నేను చెప్పు.
అయ్యో దొర, మీరెందుకు వచ్చిర్రు ఇక్కడికి? నేను అస్త పోండి.
నువ్వు రావే, నువ్వు నేను అన్న మాటలకు భయపడి నా దగ్గరికి అత్తలేవు, నా ఇంటికి అత్తలేవు. నిన్ను ఇప్పుడు పట్టుకొని పోవడానికి వచ్చినా, కారు తీసుకొని వచ్చినా, చక్కగా వస్తావా రావా?
పోరి దొరా, నేను అస్త పోండి నడుచుకుంటా. మా ఆయన ఎటో పోయిండు, ఆయనకు వచ్చినాక చెప్పేస్తా.
లేదు, ఇప్పుడు నువ్వు నాతోటి రావాలే. ఇంటికాడ ఎక్కడ అంగడ అక్కడనే ఉన్నది. నేను ఇంకా ఏం కూడా తినలేదు. నిన్ను నాతోటి తీసుకుపోదామనే వచ్చినా. నడువు చెప్తున్నా మర్యాద కొద్దీ. ఇక నువ్వు మర్యాద కొద్దీ చెప్తే వినటట్టు లేవు. నాకు కావాల్సింది ఇచ్చేయాలి నువ్వు, అంతే. లేకపోతే తప్పది. ఎల్లరూ ఒక్కటే రోజు ఛాన్స్ నీకు.
ఎందుకు దొరా మనిషిని మీరు ఇట్లా చేస్తుర్రు? నేను వస్తా, మీరు వెళ్ళండి.
నువ్వు రావే, నువ్వు రావనే కదా నేను ఇప్పుడు నీకోసం తీసుకుపోవడానికి వచ్చినా. నడు,
అయ్యో దొరా అస్తా, మీరు చేతిసి పెట్టండి.
నేను ఇడిచిపెట్టా, నడు.
వస్తా దొరా, ప్లీజ్ దొరా, మీరు ఇట్లా చెయ్యకుర్రి. నా ఇంటికి వచ్చి ఎవరన్నా చూసినా కూడా వేరే అనుకుంటారు. ప్లీజ్ దొరా, ఇప్పటికే నా బతుకు మంచిగా లేదు.
వస్తా అంటున్నావు కదా, అదేదో నాతోటే కార్లా రా నువ్వు.
కార్లు అద్దు దొరా, చూసేటోళ్ళు వేరే రకంగా అనుకుంటారు. నేను నడుచుకుంటా అత్త పోర్రి.
వస్తావా రావా? లేకపోతే ఇక్కడే నాకు కావాల్సింది ఇయ్యి నువ్వు.
అయ్యో దొరా, మీరు గట్ల మాట్లాడుకుర్రి దొరా, ప్లీజ్. మీ ఇంటికి వస్తా, మీరు పోర్రి.
నువ్వు రావే, నీ ఎంటికలు బట్టి ఇగ్గుకపోతాయి, ఇక అట్లయితేనే వస్తావు నువ్వు.
అయ్యో దొరా ప్లీజ్ దొరా, ఇచ్చిపెట్టుర్రు దొరా, వస్తా గాని.
మరి రా నాతోటి కార్లా.
వెళ్ళండి దొరా, నేను నడుచుకుంటా వస్తా, మీ వెనకాలనే వస్తా. అయ్యో కొట్టకండి దొరా, మీరు గిట్ల కొడుతున్నారేంది?
కొట్టుడు కాదు, నేను అనుకున్నది నువ్వు గిట్ల ఇయ్యకపోతే మాత్రం నిన్ను చంపేత్తా.
ప్లీజ్ దొరా, కొట్టుడు ఆపుర్రి దొరా, ప్లీజ్ దొరా.
చక్కగా నడువు నాతోటి. వస్తావా ఇప్పుడు రావా?
అస్తా అస్తా దొరా, మా ఆయన వస్తాడు, వచ్చినాక చెప్పి ఖచ్చితంగా వస్తా.
నువ్వు ఇట్లా ఇలా రాకపోతే మాత్రం నీ సావే అవుతుంది. నిన్ను చంపుతా, నీ పిల్లల్ని చంపుతా.
సరే సరే వస్తా.
పోతన్నా, ఒక అర్ధ గంటలో నువ్వు అక్కడ ఉండాలి.
సరే. దేవుడా, నేనే పాపం చేసిన దేవుడా, నాకింత చెడ్డ రాత రాసినవు దేవుడా, నేను బతికి లాభం లేదు ఇక దేవుడా, నేను చావనన్న సత్తా దేవుడా, నాకిష్టం లేని పని నేను ఎట్లా చెయ్యాలి దేవుడా, నా పాప వ్రాత పాడుగాను దేవుడా, గిట్టెట్ల రాసినవు దేవుడా, నా మీద గింతనన్న కనికరం లేకపాయే దేవుడా, నేనెట్లా బతక.